Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి వీడియో అయితే వచ్చేసానండి. అదేంటంటే, మనం గిన్నెలు కడుక్కోవడానికి ఎన్నో రకాల లిక్విడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. అలా మనం కొనక్కర్లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోటి చాలా నీట్గా గిన్నెలు శుభ్రం అయిపోయి ఒక మంచి లిక్విడ్ అయితే తయారు చేసి చూపిస్తానండి మీకు. దీనికైతే కావాల్సినవి అయితే మాత్రం ఫస్ట్ నిమ్మకాయలు కావాలి మనకి. ఇవి ఎండిపోయినా పర్వాలేదు, కొద్దిగా పండుగ ఉన్నా పర్వాలేదు, కానీ పచ్చికాయలు అయితే చేయకూడదు. అలాగే మనం నిమ్మకాయలు పిండేసిన తర్వాత పైన తొక్కలు ఉంటాయి కదండి, బద్దలు, అవి కూడా మనం స్టోర్ చేసి దాంతో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని క్లాత్ అయితే తుడిచేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్తో మనం వంట చేసి వంట పాత్రలే కాకుండా మన పూజా సామాగ్రి ఇత్తడివి కానీ రాగివి కానీ ఏవైనా సరే కడుక్కోవచ్చు. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. అవి ఎలా తయారు చేయాలి, ఏంటి లిక్విడ్ ఎలా చేయాలి అనేది మాత్రం చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ మాత్రం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలా చక్కగా మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇవన్నీ కూడా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఏ గిన్నెలో వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే ఈ గిన్నెలో అయితే వేస్తున్నాను. ఈ గిన్నెలో వేసుకుని తర్వాత దీనికి సరిపడినంత నీళ్ళు అయితే వేసుకోవాలి. నేను పెద్దవి నాలుగు చిన్నవి రెండు వేసాను కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను ఆరు కాయలకి. వేసేసి మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టాలి. ఇలా వెలిగించిన తర్వాత ఉడకడం అయితే మొదలు పెడుతుంది, అంటే మరగడం మొదలు పెడుతుంది. ఇలా మరుగుతూ ఉంటుంది కదా, ఇలా మరిగినప్పుడు ఒకసారి గరిటెతో అయితే పూర్తిగా కలుపుకోవాలి మనం చక్కగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా ఉడకనివ్వాలండి. ఎంతవరకు ఉడకాలంటే ఇది ఆ ముక్కలు నిమ్మకాయ ముక్కలకు పైన తోలు ఉంటుంది కదా, అదైతే మాత్రం మెత్తగా అయితే ఉడకాలి. ఆ నీళ్ళన్నీ చాలా దగ్గరకు వచ్చేసరికి అయితే ఉడకబెట్టుకోవాలి. చూసారా, నీళ్ళన్నీ అయితే మాత్రం దగ్గరకు ఉడికిపోయినాయి కదా, ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికినాయండి. ఎలా ఒకసారి మనం చూసుకుని కొద్దిగా వాటర్ ఉన్నా సరే పర్వాలేదు. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారేంత వరకు మాత్రం ఇది పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఇది చేయడం. ఈ నిమ్మకాయలు ఉడికినాయి అంటే చాలు, ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్లే. ఇది ఉడకకపోతే కొద్దిగా టైం అయితే పడుతుంది. చల్లగా అయితే అయిపోయింది. ఇదే వాటర్తో ఈ నిమ్మకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వాటర్ ఎక్కువగా ఉంటే మాత్రం కొన్ని వాటర్ అయితే తీసేసుకోవాలి. నాకైతే సరిపడా ఉన్నాయి, అందుకోసం నేను ఉంచేసాను. కొద్దిగా ఎక్కువ ఉంటే మాత్రం మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ నీళ్ళు అయితే అసలు బయట పారిపోయకూడదు. చక్కగా ఇలా పేస్ట్లు అయితే చేసేసుకోవాలి. ఇది ఒకేసారి మొత్తంగా పేస్ట్ అయితే అవ్వదండి, టూ టైమ్స్ అయితే మాత్రం ఇలా చేసుకోవాలి. అది ఎలాగన్నా చూపిస్తాను నేను.
మనం ఇలా మన నిమ్మకాయలు ఉడకబెట్టిన గిన్నెలోకి ఇటువంటి ఒక స్ట్రైనరు జాలి ఉంటుంది కదా, ఇటువంటిది పెట్టుకుని మనం మొత్తం అంతా వడపోసుకోవాలండి. ఇది మొత్తం అంటే పల్పు పైన పల్పు రాకుండా కింద పేస్ట్ లాంటి మెత్తగా ఉండి పేస్ట్ అయితే మాత్రం రావాలి. చాలా ఈజీగానే దిగిపోతుందండి కిందకి. చక్కగా ఇలా చేసిన తర్వాత పైన పల్పు ఉంది కదా, ఇది మళ్ళీ మిక్సీ జార్లో వేసి చక్కగా కొద్దిగా వాటర్ వేసి అయితే మాత్రం మిక్సీ పట్టుకోవాలి మనం. మెత్తని పేస్ట్లో అయితే పట్టుకోవాలి. ఇది కూడా ఇంకొకసారి మళ్ళీ స్ట్రైన్ అయితే చేసేసుకోవాలి. ఇదే మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి నీట్గా కడిగేసి అది కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేస్తే మనకి గుజ్జు అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. చక్కగా ఇలా స్పూన్తో అంటే కొద్దిగా పీలు ఉంటుంది, అదైతే మాత్రం మనకి ఇంకా ఈ లిక్విడ్కి అయితే మాత్రం ఉపయోగపడదు, అదైతే పక్కన పెట్టేయాలి. అది ఎందుకు ఉపయోగపడుతుందో కూడా చూపిస్తాను మీకు, చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి. ఈ వీడియో అయితే మాత్రం మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా మనం పూజా సామాగ్రి ఏదైనా కడుక్కోవాలన్నా, ఇతర సామాను కడుక్కోవాలన్నా చక్కగా ప్లేట్లో పెట్టుకుని వీటిల్లో కడిగేసుకుంటే కనుక నీట్గా చాలా తెల్లగా అయిపోతాయండి. ఇలా పక్కన పెట్టుకుని మనం ఏది పాడేయాల్సిన అవసరం అయితే లేదు. ఎండిపోయిన నిమ్మకాయలతో కూడా చేసుకోవచ్చండి. ఇది చక్కగా ఇలా జ్యూస్లో వచ్చింది కదా, ఇలా చెక్క కూడా ఉంచేసుకోవచ్చు. చెక్కగా ఉంచే కన్నా కొద్దిగా వాటర్ పోస్తే కనుక మన గిన్నెలు తోముకునేటప్పుడు మనం లిక్విడ్లో వాటర్ కలుపుతాం కదా, అలా వాటర్ కలిపే పని లేకుండా ఓన్లీ లిక్విడ్ ఒకటి వేసుకుని అయితే మాత్రం కడిగేసుకోవచ్చు మనం. కొద్దిగా వాటర్ వేసి, వద్దు మేము అలా లిక్విడ్లో వాటర్ వేసి కలుపుకుంటామంటే చెక్కగానే ఉడకబెట్టుకోవాలండి. నేనైతే కొద్దిగా పలచగా చేస్తున్నాను, ఇలా చేస్తే మనకు చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇది కలర్ కోసం వేస్తున్నాను, అలాగే యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది కదండి ఇది. గిన్నెలకి క్రిములు ఇవన్నీ బ్యాక్టీరియా ఏదైనా సరే మొత్తం ఫంగస్ అంతా అయితే పోగొట్టేస్తుంది ఇది. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేశాను. నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకుంటే ఇవన్నీ కూడా డబల్ క్వాంటిటీలో అయితే వేసుకోవాలండి. ఇవి రెండు చక్కగా మిక్స్ చేసేసి, చాలామంది కలర్ కూడా వేస్తూ ఉంటారు. కలర్ బదులు ఎలా పసుపు వేసుకుంటే రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. అందుకు కొద్దిగా పసుపు వేసుకోవడం చాలా శ్రేష్టం మనకి. అలాగే ఒక రెండు స్పూన్లు సర్ఫ్ పౌడర్ ఉంటుంది కదా, సర్ఫ్ పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను సోడా పొడి, అంటే సోడా ఉప్పు అంటారు కదండి, వంట సోడా అంటారు కదా, ఆ సోడా అయితే వేసుకోవాలి. అది వేసి తిప్పుతుంటే నురగలాగా పైకి వచ్చేస్తుంది కదా, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలా గరిటెతో తిప్పేస్తుంటే కిందకైతే వెళ్ళిపోతుంది. అలాగా చూసారా ఎంత చక్కగా క్రీమీ టెక్స్చర్లో అయితే ఉంది కదా. మనలో తిప్పుతుంటే కిందకైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు మూతలు వెనిగర్ అయితే వేసుకోవాలండి. ఆ క్యాప్తో నేను మూడు క్యాప్స్ అయితే వేస్తాను. మీరు ఎక్కువ క్వాంటిటీ వేస్తే ఒక కప్పు కలర్తో తీసుకుంటే సరిపోతుంది. ఈ వెనిగర్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్పాలంటే నిజంగా ఈ లిక్విడ్ బయటది ఉంచితే చెడిపోకుండా వెనిగర్ వేస్తే అసలు బూజు అది రావడం ఇటువంటిది అయితే అసలు జరగదండి. అలాగే ఎన్నో రకాలుగా క్లీనింగ్గా ఈ వెనిగర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సాల్ట్ కానీ వెనిగరు, సర్ఫ్ ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది homemade లిక్విడ్ అండి. దీంట్లో హాని కలిగించి అయితే ఏమీ లేవు. మన హ్యాండ్స్ అది హాని కలిగించి అయితే ఏమీ లేవు. కొన్ని కొన్ని లిక్విడ్స్ వాడుతూ ఉంటే చేతులు పొరలు ఊడిపోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా, అలా లేకుండా అయితే మాత్రం ఉంటుంది. చక్కగా ఇది ఇలా ఉడుకురానిచ్చి ఒక పొంగు రానిచ్చి అయితే కట్టేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే ఉడకబెట్టకూడదు. మీకు చిక్కగా కావాలి గట్టిగా అంటే నేను ఫస్ట్ చెప్పాను కదా, అప్పుడైతే వాటర్ యాడ్ చేయడం మానేయాలి మీరు. నేనైతే కొద్దిగా పలచగా చేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే యాడ్ చేశాను. చక్కగా ఇలా స్పూన్తో తిప్పేసి మనం స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలండి. ఇది ఉడుకుతుంటేనే చాలా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనం విమ్ అది వాడుతూ ఉంటాం కదా, అలాగే నిమ్మకాయతో చేసాం కాబట్టి సేమ్ అలాగే వస్తుంది ఫ్లేవర్ అయితే మాత్రం. అలాగే మన సామాన్లు కూడా ఎంత చక్కగా క్లీన్ అవుతాయో మీకు చూపిస్తాను. మనకి ఏ బాటిల్లో వేసుకున్నా సరే పర్వాలేదు. నేనైతే మాత్రం ఈ వాటర్ బాటిల్లో వేస్తున్నాను. అస్తమానం మూత ఎక్కలేకుండా మూతకు ఒక హోల్ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే మనం ఒక బౌల్లో వేసుకుని సామాన్ అయితే కడుక్కోవచ్చు. ఇది మీకు దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అయితే వచ్చేస్తుందండి. మనం ఎన్ని ఎక్కువ సామాన్లు కంటే వన్ మంత్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే కొద్ది కొద్దిగా స్క్రబ్బర్ కంటించుకుని కడుక్కుంటే సరిపోతుంది. ఇలా ఈ బాటిల్లో ఒక గళ్ళ లాంటిది పెడితే కింద వలిగిపోకుండా ఉంటుంది. అలా పెట్టి ఈ బాటిల్ ఫుల్గా అయితే వేసేస్తున్నాను నేను. ఆల్రెడీ నాకు ఇంట్లో లిక్విడ్ ఉందండి, తయారు చేసి మీకు చూపించడం కోసం ఒక బాటిలే చేశాను. నేను ఇలా చేసినప్పుడు రెండు రెండు బాటిల్స్ అయితే చేసేస్తూ ఉంటాను. మీరు ఎక్కువగా చేసుకుంటే ఎక్కువ స్టోరు ఉంటుందా లేదని మీకు కానీ డౌట్ ఉంటే వెనిగర్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలా కూడా కాదు అంటే కనుక ఒక బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక బాటిల్ అయితే వాడుకోండి. కానీ తాగే చోట అయితే పెట్టొద్దు. పిల్లలు ఏదో జ్యూస్ అనుకుని తాగేస్తారు కదా, పిల్లలకి అది అందకుండా మనం జాగ్రత్తగా ఒక కవర్లో ప్యాక్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ గిన్నెలో లాస్ట్లో కొద్దిగా ఉంది కదా, ఇది రాగి పాత్ర ఎలా కడుగుతుందో చూపిస్తాను మీకు. రాగి పాత్ర కంటించి మనం తోముతుంటే అలాగే ఇత్తడి, రాగి, స్టీలు, అల్యూమినియం మొత్తం ఏదైనా సరే చాలా నీట్గా అయితే వాష్ అయిపోతుందండి. ఇది కొద్దిగా అలా అప్లై చేసి మనం తోమామంటే కనుక చక్కగా నీట్గా అయితే అయిపోతుంది. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మంచి కలర్ రావడం కాకుండా షైనింగ్ కూడా వస్తుంది. కొత్త వస్తువులాగైతే మెరిసిపోతూ ఉంటుంది ఇది.
చూసారా, సర్ఫ్ వేయడం వల్ల జిడ్డు అనేది ఏమీ లేకుండా నురగది కూడా చక్కగా వచ్చి ఎటువంటి జిడ్డు లేకుండా అయితే ఉంటుంది. ఇలా కడగడానికి చాలా సులువుగా ఉంటాయి కదా. ఇటువంటి పనులు చేయాలంటే తొందరగా చేస్తామని ఇటువంటి లిక్విడ్స్ కనుక ఇంట్లో ఉంటే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసి ఒక్కసారి వాడి చూసి మీకు నచ్చితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇవన్నీ కూడా చక్కగా కడిగేసుకుంటే నీట్గా అయితే అయిపోతుందండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి నా ఛానల్లో విజిట్ చేసి మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది స్టీల్ ప్లేట్ల మీద కొద్దిగా నెయ్యి అయితే వేసానండి. జిడ్డు ఎలా వదులుతుందో మీకు లైవ్లో చూపిస్తున్నాను నేను. చక్కగా ఇదైతే ఒక డ్రాప్ వేసుకుని, ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా పలచగా ఉందని చెప్పిన ఎలా అంటే మనం మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, వాటర్లో మిక్స్ చేయాల్సిన పని లేదు. చక్కగా రెండు వైపులా కూడా అదే సరిపోతుంది. నెయ్యి గిన్నెలు కడగాలంటే చాలా కష్టం కదా, కానీ దీంతో అయితే మాత్రం చాలా ఈజీగా కడిగేయచ్చు మనం. మన చేతులకి ఎటువంటి హామ్ ఉండదు. అలాగే గిన్నెలకు కూడా తెల్లగా ఉంటుంది, బూజు బూజులా ఉంటుంది కదా, చాలా సోప్ అది వేసి కడుగుతుంది. అలా లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. ఒకసారి ప్రిపేర్ చేసి మీరు వాడి చూసి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. Okay, thank you.